హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో. మొన్నటి వరకు నాకు దీని గురించి తెలీదు. ఇప్పుడు నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి చూస్తే నాకు తెలుగులో ఒక్క వీడియో కనిపించలేదు. అందుకే సరే మనం ఎందుకు చేయకూడదు అనిపించి చేస్తున్నాను నేను ఈ వీడియో.
చాలామంది పిల్లలకి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఏంటి అంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అంత అంటే కాస్ట్ పెట్టలేరు, లక్షలు లక్షలు అంటే కొంతమంది పెట్టలేని వాళ్ళు ఉంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు. అందరూ హైదరాబాదు, బెంగళూరు, విజయవాడ అన్నట్టుగా వెళ్ళలేరు కదా, చాలామంది ఉంటారు. చాలామందికి ఈ ప్రాబ్లం ఉంది. నేను హాస్పిటల్కి వెళ్ళి చూస్తే అసలు ఎంతమంది ఉన్నారు క్యూలో. చూస్తే ఎంతమంది పిల్లలకి అదే ప్రాబ్లం ఉందా అనిపిస్తుంది, మనకే బాధేసిద్ది ఒక్కోసారి. హాస్పిటల్ ఇది ఛత్తీస్గఢ్లో ఉంది. తెలుగు వాళ్ళకి తెలీదు చాలామందికి. ఇక్కడికి ఎక్కువగా బీహార్, పట్నా, కోల్కతా అటు సైడ్ నుంచి వస్తారు. ఢిల్లీలో ఆల్సో హాస్పిటల్ ఉంది కానీ దానికి అంత డిమాండ్ లేదు, ఈ హాస్పిటల్కి ఉన్నంత డిమాండ్ దానికి లేదు. ఆల్మోస్ట్ ఇప్పటి వరకు థర్టీ సిక్స్ థౌజండ్ పిల్లలకి వాళ్ళు కొత్త లైఫ్ ఇచ్చారు. నేను ఏదో జస్ట్ వీడియో కోసం అని ఏం చెప్పట్లేదు, అక్కడ నిజం జరిగేదే చెప్తున్నాను. ప్రైవేట్ హాస్పిటల్ కంటే ఇక్కడే చాలా బాగా చేస్తారు. ప్రైవేట్ హాస్పిటల్లో ఏంటంటే వాళ్ళు మనీ తీసుకునేదను ఒక్కోసారి అది ఫెయిల్ అవ్వచ్చు, మళ్ళీ ఇంకోసారి చేయాల్సిన సిచ్యువేషన్ ఆల్సో వస్తుంది. కొంతమంది అంత పెట్టుకోలేరు. సరే ఒక్కసారి పెట్టుకున్నా నెక్స్ట్ టైంకి అది డబుల్ అవుతుంది, చెప్పలేం. అది చేసింది మళ్ళీ ఫెయిల్ అయ్యి మళ్ళీ చేయాల్సిన సిచ్యువేషన్ ఆల్సో వస్తుంది ఒక్కోసారి.
లాస్ట్ టైం నేను హైదరాబాద్
లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్ మా ఇంటికి వచ్చింది, టూ డేస్ ఉంది. నేను ఎక్కువగా మా ఇంటర్ ఫ్రెండ్స్తో ఎవరితో టచ్లో లేను. అయితే తను తెలిసిన అమ్మాయికి కాల్ చేస్తే మాట్లాడుతూ ఉంటే తను చెప్పింది, మా ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఒక అమ్మాయి ఉండేది, తనకి ఫస్ట్ ఇయర్లోనే పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు. నా నాకు తెలీదు, నేను అంత టచ్లో లేను. అయితే వాళ్ళ పాపకి ఇలా హార్ట్లో హోల్స్ ఉన్నాయంట. తను చెప్పింది నాకు ఇలా వాళ్ళ పాపకి హార్ట్లో హోల్స్ ఉన్నాయని చెప్తే నాకు అప్పుడు దీని గురించి నేను తనకి చెప్పలేదు. అంటే తనతో నేను మాట్లాడలేదు డైరెక్ట్గా. మా ఫ్రెండ్స్ నాకు అలా చెప్పారు, తనకి ఇలా ప్రాబ్లం ఉంది అని చెప్పారు.
హాస్పిటల్లో వన్ రూపీ ఆల్సో ఛార్జ్ చేయలేరు అంటే
అంటే ఏం చేస్తారేమో అనుకుంటారేమో. చాలా నీట్గా ఉంటుంది హాస్పిటల్. ప్రైవేట్ హాస్పిటల్ కంటే ఇదే ఎక్కువ బాగుంటుంది. అయితే మైనస్ పాయింట్ ఏంటంటే అక్కడ క్యూ ఉంటుంది, మనం వెయిట్ చేయాలి. చాలామంది తర్వాత మన నంబర్ వస్తుంది. మార్నింగ్ ఫోర్కి ఫైవ్కే వెళ్ళి అక్కడ క్యూ పెడతారు. అక్కడ సెవెన్ థర్టీకి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది. వన్ లోపు అంటే వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోతారు, లేకపోతే నెక్స్ట్ డే మళ్ళీ టోకెన్ తీసుకొని మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి అలా వెళ్తారు. అయితే మీ బేబీకి సపోజ్ సీరియస్గా ఉంది అంటే అదే రోజు అడ్మిట్ చేసుకుంటారు. అక్కడ చెకప్స్ అన్నీ చేసి అదే రోజు అడ్మిట్ చేసుకుంటారు. అక్కడ డాక్టర్స్ ఎంత బాగా చూస్తారంటే వాళ్ళ పర్సనల్ మొబైల్ నెంబర్ ఆల్సో మీకు ఇస్తారు.
తెలుగు వాళ్ళు ఆల్సో ఉంటారు అక్కడ. అంటే అక్కడ ఎక్కడెక్కడ నుంచో వస్తారు కదా, కొంతమందికి హిందీ కొంతమందికి హిందీ రాదు, అయినా వాళ్ళు వస్తారు కదా. వాళ్ళ కోసం నర్సులు కొంతమంది తెలుగు వాళ్ళు ఉంటారు, బెంగాలీ వాళ్ళు ఉంటారు, వేరే లాంగ్వేజెస్ వాళ్ళు ఉంటారు. డాక్టర్స్ ఆల్సో తెలుగు వాళ్ళు ఉన్నారు అక్కడ. అయితే వాళ్ళు మనం మనకి అర్థం కావట్లేదంటే వాళ్ళు తెలుగులో ఆల్సో చెప్తారు.
సపోజ్ మన ఫ్యామిలీలో
ఎవరికైనా ఈ ప్రాబ్లం లేకుండా జస్ట్ మన పిల్లలకే వచ్చింది అంటే బ్లడ్ టెస్ట్ చేసి, అంటే మన బ్లడ్ తీసుకుంటారు, వైఫ్ అండ్ హస్బెండ్ బ్లడ్ తీసుకునేదని. ఫ్యామిలీలో ఎవరికి లేదు కదా, మన పిల్లలకి ఎందుకు వచ్చింది అని వాళ్ళు అలా టెస్ట్ చేస్తారు. సో that మనం మన నెక్స్ట్ బేబీకి అలా జరగకుండా ఉండిద్ది, కేర్ఫుల్గా ఉంటామనేమో. హాస్పిటల్లో ఓన్లీ టూ మెంబర్స్ని అలౌ చేస్తారు. అంటే పిల్లలకైనా పెద్దవాళ్ళకి కానీ చేస్తారు అక్కడ, ఎవరికైనా ఏజ్ వాళ్ళకైనా చేస్తారు అక్కడ సర్జరీని.
నీ ట్యాబ్లెట్స్తో క్యూర్ అయిపోయేవి
ఓపెన్ హార్ట్ సర్జరీ అనేది చేస్తారు. ఆల్సో ఉంటాయి. కొంతమంది పిల్లలకి హార్ట్లో అన్నీ ఫామ్ అవ్వవు ఆర్గన్స్, కొంతమందికి ఫామ్ అయినా వాటికి అంటే ఏదో డ్యామేజ్ అయి ఉంటుంది. అన్నీ చేస్తారు. వన్ మంత్ బేబీ నుంచి అంటే ఎంత పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా వాళ్ళకి ఆల్సో అక్కడ చూస్తారు, ఫ్రీగానే చూస్తారు. చాలా బాగా కేర్ తీసుకుంటారు అక్కడ. లోపలికి డౌట్తో వెళ్ళిన వాళ్ళు బయటికి డిశ్చార్జ్ అయ్యి బయటకు వచ్చేటప్పుడు ఎంత హ్యాపీగా వస్తారో. హాస్పిటల్ డీటెయిల్స్ వచ్చేసరికి అక్కడ ఓన్లీ టూ మెంబర్స్ని అలౌ చేస్తారు, పేషెంట్ కాకుండా టూ మెంబర్స్. లోపలికి వెళ్ళాక ఫుడ్, ట్యాబ్లెట్స్ అవన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. బయటకు వచ్చాక మనం అంటే వాళ్ళు మెడికేషన్ సిక్స్ మంత్స్కి టెన్ మంత్స్కి ఇలా మెడికేషన్ ఇస్తారు కదా, అవి మనం బయట తీసుకోవాలి. అవి ఓన్లీ మెడిసిన్స్కి మాత్రమే మనం పెట్టుకోవాలి. అది బయటకు వచ్చాక డిశ్చార్జ్ అయ్యాక. లోపల ఉన్నప్పుడు మెడిసిన్స్ ఏమైనా కావాలి అన్నా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు అదంతా. డైలీ ఆల్మోస్ట్ టెన్ సర్జరీస్ అవుతాయి అక్కడ. నార్మల్ ప్రైవేట్ హాస్పిటల్ ఏంటంటే మంత్కో టూ మంత్స్కి ఒక కేసు వస్తుంది. అదే ఇలా హాస్పిటల్ అంటే డైలీ ఇన్ని సర్జరీస్ ఎంత బాగా చూస్తున్నారని ఎక్కడెక్కడ నుంచో వస్తున్నారు.
అండ్
వాళ్ళకి లాంగ్వేజ్ మాట్లాడడం రాకపోయినా, హిందీ ఆల్సో కొంతమందికి మాట్లాడడం రాదు, అయినా వాళ్ళు వస్తారు. సరే వాళ్ళు మాట్లాడడం రాకపోయినా వాళ్ళు చెకప్ చేసి చూసుకుంటారు కదా. ఎవరినొకరు ఓన్లీ జస్ట్ ఇద్దరినే అలౌ చేస్తారు.
హాస్పిటల్ ఆల్సో చాలా పెద్దది.
నీట్గా హైజీన్గా ఉంటుంది. సపోజ్ మీరు ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఫ్యామిలీతో వెళ్ళారనుకోండి, హాస్పిటల్కి ఎదురుగానే ఒక అంటే హోటల్ ఉంది, అక్కడ స్టే చేయొచ్చు. అది ఆల్సో అంత కాస్ట్ ఏమి ఉండదు. వన్ డేకి వన్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు రూమ్ రెంట్. హాస్పిటల్ వాళ్ళకి ఒక యాప్ ఉంది, అది నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. అది మనకి సర్జరీ అయింది అంటే వాళ్ళే రిజిస్ట్రేషన్ అంతా చేసేస్తారు. సో that మనకి ఆపరేషన్ అయిన తర్వాత ఏమైనా అంటే మనం దూరం నుంచి వస్తున్నాం కాబట్టి ఏమైనా ప్రాబ్లమ్స్ ఇష్యూస్ ఉన్నా అందులో నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ హాస్పిటల్ ఇక్కడే కాదు, చాలా ప్లేసెస్లో ఉంది.
చాట్ చేయొచ్చు, అంటే డాక్టర్స్తో చాట్ చేయొచ్చు.
గూగుల్లో మీరు రేటింగ్స్ చూసారంటే ఈ అంటే ఇది ఛత్తీస్గఢ్లో ఉంది, ఢిల్లీలో ఆల్సో ఉంది. ఆ రేటింగ్స్ అంటే రేటింగ్స్ని బట్టి హాస్పిటల్ని జడ్జ్ చేయొద్దు. నేను చూశాను కాబట్టి చెప్తున్నాను మీకు.
నా వల్ల ఒక్కరికి హెల్ప్ అయినా
అది పుణ్యమే కదా అనుకొని నేను ఈ వీడియో చేస్తున్నాను, అంతే తప్పితే అక్కడ ఏం లేదు. ఫ్యామిలీలో ఫ్రెండ్స్కైనా రిలేటివ్స్కైనా ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉంటే, వాళ్ళ పిల్లలకైనా లేకపోతే వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళకి ఎవరికైనా ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. నేను ఆ హాస్పిటల్ ఫుల్ డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. కాంటాక్ట్ అవన్నీ ఎలా కాంటాక్ట్ చేసుకోవాలి అదంతా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు మీ వన్ అంటే టూ త్రీ మంత్స్ బేబీ అయితే మీరు వాళ్ళ బర్త్ సర్టిఫికేటు, ఆధార్ కార్డు అవన్నీ అంటే ఈకో ఈకో రిపోర్ట్స్ అవన్నీ తీసుకెళ్ళాలి. ఇది ఒక ఫౌండేషన్ అండి, సత్యసాయి బాబా పెట్టిన ఫౌండేషన్ ఇది. ఓన్లీ హార్ట్ పేషెంట్స్కి మాత్రమే ఇక్కడ చూస్తారు, ప్రెగ్నెంట్ లేడీస్కి ఆల్సో చూస్తారు.
ఎవరికైతే ముందే పిల్లల్లో ఈ ఆ డిఫెక్ట్ ఉండొచ్చు, లేకపోతే ఇలా ఉండొచ్చు అని చెప్పే వాళ్ళకి చూస్తారు, ప్రెగ్నెన్సీ వాళ్ళకి.
నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీ వాళ్ళకి. సబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. Thank you for watching.